మరియు వాడు వాడు మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరగా నుండి చూచుచున్నాడు. చూడండి, ఆ ప్రజలు ఏమంటున్నారు? అప్పుడు వరకు లోతు దగ్గర ఉన్నటువంటి ధనాన్ని, లోతు సంపాదించినటువంటి ఆస్తిని అనుభవించారు, ఆనందాన్ని అనుభవించారు, సంతోషాన్ని అనుభవించారు. లేనప్పుడు లోతు ప్రజలందరికీ కూడా సహాయం చేశాడు, లోతు కుటుంబం సహాయం చేసింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ లోతు కుటుంబానికి దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళతో పాపం చేయాలని ఆ ఊరు ప్రజలంతా వచ్చేసారు చుట్టూ వచ్చేసి ఇప్పుడేమంటున్నారు? అప్పుడు వరకు మంచిగా చూసినటువంటి లోతుని నువ్వెవడవరా అంటున్నాడు. అంటే సందర్భం మీకు అర్థం అని చెప్తున్నాను. నువ్వెవడవు, ఎక్కడో నుండి వచ్చావు, ఇక్కడ నువ్వు వచ్చి ఎన్నో సంపాదించుకున్నావు. అక్కడ ఏమంటున్నారు? పరదేశిగా ఉన్నావు, పరదేశిగా వచ్చి తీర్పరగా నుండి చూచిస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. లోతుని మాట్లాడుతున్నారు. చూసారు, పరదేశిగా వచ్చాడు, నువ్వు ఎక్కడ వాడువో, ఎప్పుడు వాడువో, ఎలాంటి వాడువో, ఇక్కడ వచ్చి సంపాదించుకున్నావు, నువ్వెవడో మాకు చెప్పడానికి? చూడండి, మానవ జీవితంలో దేవుని యొక్క ఆత్మీయ స్థితి లేనప్పుడు ప్రజల్ని మనం దూషించేస్తాం, ప్రజల్ని ద్వేషించేస్తాం. కానీ అదే జీవితాన్ని జీవించొద్దని యేసుప్రభు వారు మాట్లాడుతున్నటువంటి విషయాలు అంటే తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి నవాహ దినాలు చూడండి, అలాంటి దినాలే లోతు దినాల్లో ఉన్నాయి. ఆ లోతు తన భార్య ఏం చేసింది? తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంది, తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఆ ప్రస్తావన కింద దేవుడు చెప్పారన్నమాట, పోగొట్టుకుంది. దేవుని దూతలో వచ్చి సమాచారం అందిస్తున్నటువంటి వాళ్ళతో పాపం చేయడం ఏంటి? అప్పుడు అప్పుడు లోతు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?